లో పన్నెండు మంది అదనపు ఎస్పీలు బదిలీ, ఎనిమిది మంది వెయిటింగ్ లిస్టుకు పోస్టింగులు. రాష్ట్రంలో పన్నెండు మంది అదనపు ఎస్పీలను బదిలీ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వీరిలో ఎనిమిది మంది అధికారులు గత కొంతకాలంగా పోస్టింగ్ల కోసం నిరీక్షిస్తూ వెయిటింగ్ లిస్టులో ఉన్నారు. తాజా ఉత్తర్వుల్లో వీరికి పోస్టింగ్ లభించింది. వెయిటింగ్లో ఉన్న ఎన్బిఎన్ మురళీకృష్ణ తూర్పుగోదావరి, G Hussain he Peera Kurnool, K Janardhan Naidu Transco M D Chidambara M Chidanandareddy Greyhounds, V V Naidu Krishna జిల్లా, M Venkatadri Annamayya, K K V Ramana Srikakulam, B Srinivasarao Visakhapatnam తదితర చోట్ల పోస్టింగ్లు అయితే ఇచ్చింది. అదేవిధంగా ఇంటెలిజెన్స్లో ఉన్న ఏటీవీ రవికుమార్ను గుంటూరు లా అండ్ ఆర్డర్ అదనపు ఎస్పీగా, శ్రీకాకుళం అడ్మిన్గా ఉన్న టీటీ ప్రభాకర్ రావును హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది. అన్నమయ్య జిల్లాలో పనిచేస్తున్న ఎస్ఆర్ రాజశేఖర్ రాజును చిత్తూరు ఆపరేషన్స్కు, విజయవాడ ఎస్బీలో ఉన్న ఎల్ అర్జున్ను తూర్పుగోదావరి జిల్లాకు బదిలీ చేసి ఈ మేరకు హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మనకి కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా వీరికైతే ఉద్యోగులకు రాత్రి రాత్రి కీలక బదిలీలు అయితే జరిగాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.